జై శ్రీరామ్. రామ రక్షకుడ పాహిమాం రక్షమాం. వినయశీలుడు మందాకిని కావేరి. గురువుగారు, అహం అనేది అంత భయంకరమైనటువంటి మానసిక శాపమా, లేకపోతే అది ఒక మానసిక సమస్య? అహం అనేది ఇప్పుడు మాట కాదు, కొన్ని యుగాల నుంచి కూడా అలాగే వస్తుంది. రావణాసురుడు నేనే అన్నాడు. రాక్షసులు అప్పుడు ఆ కాలం రాక్షసులంతా అహంకారంతో నశించారు. ఆ రాక్షసులు అహంకారంతో నశించిన దానికి మనకు చెప్పబడుతున్నటువంటి తెలియ తెలుసుకుంటున్నటువంటి వేదాలు వేదాలు కానీ, వేదాంగాలు కానీ, అదేవిధంగా షడ్దర్శనాలు కానీ, న్యాయ వైశేషిక సాంఖ్య యోగ మీమాంస వేదాంతాలు కానీ, ఉపనిషత్తులు కానీ ఏం చెప్పినా మానవులు మానసికమైనటువంటి ధైర్యంతో స్థిరత్వంతో జీవించడానికి, మానవులకు ఆనందం కలగజేయడానికి, మానవులు ఏ విధంగా ఉంటే ఆనందంగా ఉంటారు, ఏ విధంగా ఉంటే సంతోషంగా ఉంటారు, ఏ విధంగా ప్రవర్తిస్తే వారిలో పవిత్రత ఉంటుంది, భగవంతుడు వారిని ఏ విధంగా రక్షిస్తాడు అనే కోసమే ఇవన్నీ ఉన్నాయి. అంతేకాని ఇంకా వేరే దానికోసం కాదు. అదేదో భయాన్ని కల్పించడము, భగవంతుడు అంటే భయం కాదు, భగవద్గీత అంటే భయం కాదు. భయం కో పోగొట్టేటటువంటి ఒక మహామంత్ర మంత్రశక్తి ఆదిపరాశక్తి. ఏదైనా సరే మన జ్ఞానం సంబంధించింది భయపెట్టేది కాదు, బాధ పెట్టేది కానీ కాదు, భయం కల్పించదు. ఉండే భయాలు తొలగించేటటువంటి మానసిక సమస్యలు పోగొట్టేటువంటి మనోవైజ్ఞానిక శాస్త్రాలు. కనుక ఇందులో అహానికి తావులేదు. భక్తిలోను జ్ఞానంలోను ఇవన్నీ మనం ఆలోచిస్తే అహం అనేది ఏమాత్రం కనపడదు ఎవరిలో కూడా. నేను చెప్తున్నాను, నేను చేస్తున్నాను అనుకుంటే అజ్ఞానం. దీర్ఘంగా ఏదో దీక్ష అదో రకంగా భీకరంగా ముఖం పెట్టి ఏదో జరిగి కష్టం జరిగిపోతుంది, నష్టం జరిగిపోతుంది, పాపం వచ్చేస్తుంది అనే విధంగా ఎవరు బోధించరు. ప్రశాంతంగా ప్రసన్నంగా అందరికి అనువుగా బోధిస్తారు. బోధన అట్లా ఉంటుంది. పాఠశాలలో కానీ కాలేజీల కళాశాలలో కానీ బోధించే వాళ్ళు కూడా అలానే బోధించారు. రౌద్రంతో, ఆవేశంతో, అహంతో, కోపంతో కొన్ని ప్రశ్నలు విద్యార్థులు వేస్తుంటారు. ఆ ప్రశ్నకి సరైన అర్థం స్ఫురించకపోతే వెంటనే ఆ విద్యార్థిని కసిరో తిట్టో కూర్చోబెట్టేస్తారు. ఎందుకు? నాకంటే జ్ఞానం వీడి వీళ్ళకి ఎట్టొచ్చిందని ఆలోచన, అది గర్వం.
నాయనా నీవు అడిగింది నీకు తెలిస్తే చెప్పు, లేదంటే నేను కనుక్కొని రేపు చెప్తాను అని చెప్తే అది గౌరవం. అది మన గొప్పతనం, సంస్కారం. సంస్కారానికి మించినటువంటి నమస్కారం ఇంకొకటి లేదు. ఇప్పుడు మనకు ఈ యొక్క జ్ఞానానందంలో SvatmaramaYoga తరపున మా మనవడు ఒక చిన్న గానంతో చేయడానికి మీ ముందుకు వస్తున్నాడు. అందరూ ఆశీర్వదించండి. నమో నమో నమః. భగవంతుడు మనం ఆనందించడానికి అరవై నాలుగు కళలు ఇచ్చాడు. అందులో గానం, స్తోత్రం, కీర్తనం ఇవన్నీ కూడా పరమాత్మను మరవస్ మైమరచి పరవశింపజేసేటటువంటి స్వరూపాలు. ఇవి ఎవరు పాడినా ఆనందంగానే ఉంటుంది. ఇప్పుడు మా మనవడు పాడతాడు.
అందరికీ నమస్కారం. నా పేరు సి కనిష్క్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు శ్రీ త్యాగరాజుల స్వామి రాజు కృతి అయిన ఎందరో మహానుభావులు పాడుతున్నాను. శ్రీరాగం ఆదితాళం. ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు, ఎందరో మహాను బావులు. చందురు వనుని చందురు వనుని చందురు వనుని చందురు వనుని చందురు వనుని తందా చందమును హృదయ అరవిందమున జూచి బ్రహ్మ అరవిందమున జూచి బ్రహ్మానందమను భావిం చూబా అరవిందమున చూచి బ్రహ్మానందమను భావిం చూబా ఎందరో మహానుభావులు అందరికీ వందనములు ఎందరో మహాను బాబులు.
సంగీత స్వర రాగ మాధురి అనేది సర్వమోహనమైనటువంటి సన్మోహనాస్త్రం లాంటిది. శిశువులు, పశువులు, పాములు, పంటలు కూడా, పైరు పంటలు కూడా పరవశించిపోయి మైమర్చిపోతూ ఉంటాయంట. శిశుర్వేత్తి పశుర్వేత్తి గానం పడివేత్తి. ఈ విధంగా పంటలు ఎక్కడైతే అమృత గానం వినపడుతూ ఉంటుందో పంటలు బాగా పండుతాయని, అందులో సమృద్ధిగా ధాన్యం వస్తుందని కూడా శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. కనుక సంగీతానికి అలాంటి ప్రాణం ఉంది. అనేక మంది మనం మనసును బాధ పెట్టుకొని కష్టపెట్టుకోవడం ఒక అలవాటుగా మార్చుకోకుండా ఆనందించడం ఒక అలవాటుగా చేసుకోవాలి. ఆనందించడం అలవాటు కావాలంటే ఇలాంటి కళలు మనకు కొన్ని కొన్ని కాల కాస్తంత సమయం సమయం దానికి వెచ్చించాలి. కాస్తంత సమయం వెచ్చించామంటే ఆ కాస్త ఆనందం మనలో ప్రవేశించి మనకు అదొక అలవాటుగా మారి ఆ అలవాటు ఆనందం అవుతుంది. అంతేగాని పనికిరాని పనులు, పనికిరాని కార్యక్రమాలు చేసేవాళ్ళు కొందరు ఉంటారు. వాళ్ళని మనం విమర్శించాల్సిన పని లేదు. వాళ్ళు అవి అలవాటుగా చేసుకొని బాధపడుతుంటారు.
కానీ మనం మన మనసుని బాగుపరచుకోవాలంటే, మనో వికాసం కావాలంటే, మానసిక స్థైర్యం రావాలంటే ఇలాంటివి మనకు సహకరిస్తాయి అని అందరూ తెలుసుకుంటే మంచిది. నమో కృష్ణ నమో కృష్ణ, కృష్ణం వందే జగద్గురు.